వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికలకు ఇప్పటి నుంచే పార్టీని బలోపేతం చేస్తున్నామన్నారు ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు మోతే రోహిత్. గతంలో పనిచేసిన అనుభవం ఉన్నందున అందరినీ కలుపుకుని ముందుకు వెళతారని చెబుతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్పై ప్రత్యేక దృష్టి పెట్టారని, అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేస్తున్నారని ఆయన తెలిపారు. వాటిని ప్రజల్లోకి తీసుకువెళ్లి జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసేలా ప్లాన్ చేస్తున్నామని చెబుతున్న ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షుడు మోతే రోహిత్తో మా ప్రతినిధి Pratap face to face.
Khairatabad D C C అధ్యక్షుడు మోతే రోహిత్ ఉన్నారు. మోతే రోహిత్ మాట్లాడతాం. మోతే రోహిత్ గారు, కంగ్రాచులేషన్, మీరు అధ్యక్ష బాధ్యతలు కూడా తీసుకున్నారు. ఎట్లా ఖైరతాబాద్ డీసీసీకి సంబంధించి అతి చిన్న వయసులో ఛార్జ్ వచ్చింది, దీనికి సంబంధించి ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు, ఏ విధంగా పార్టీ కార్యక్రమాలకు సంబంధించి పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు?
కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థలైనటువంటి ఎన్ఎస్యుఐ మరియు యువజన కాంగ్రెస్ తరఫున ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాల పట్ల చేసినటువంటి పోరాటాలను గమనించి ఈరోజు ప్రభుత్వ పెద్దలు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు మహేష్ అన్న గారు, ఇతర పెద్దలందరూ కూడా కలిసి ఈరోజు నాపై నమ్మకాన్ని నుంచి నాకు ఈ బాధ్యతనిచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇచ్చిన కార ఇచ్చిన బాధ్యతని తూచా తప్పకుండా ఇప్పటివరకు ఏ విధంగా అయితే ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా పనిచేశానో, యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేశానో, తప్పకుండా ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షునిగా కూడా నా మార్క్ని చూపిస్తూ పార్టీ కోసం కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
పార్టీ చాలా వరకు అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ సంబంధించి ఎక్కువగా ఒక నియోజకవర్గంలో కూడా ఖాతా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఉప ఎన్నికలు వరుసగా గెలుస్తూ వస్తున్న పరిస్థితి ఉంది. నెక్స్ట్ జిహెచ్ఎంసీ ఎన్నికలు రాబోతున్నాయి. అధ్యక్షుడిగా మీపైనే ప్రధానమైన బాధ్యత ఉండబోతుంది. జిహెచ్ఎంసీ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి నుంచి ఎలాంటి ప్లాన్ చేస్తున్నారు, ఏ విధంగా ముందుకెళ్తారు?
అన్న, మీరు చూస్తున్నారు, మేము మరి నేను బాధ్యత తీసుకున్నప్పటి నుంచి కూడా నిన్న నాంపల్లి నియోజకవర్గ మీటింగ్ కూడా చేసుకున్నాము. మేము అత్యవసరంగా ముందు ఓట్ చోరీ క్యాంపెయిన్ అనే కార్యక్రమాన్ని తీసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా క్షేత్రస్థాయిలో గడప గడపకు కూడా మేము వెళ్ళబోతున్నాము. ఈ ఓట్ చోరీ మీద ప్రజలకి ప్రజలను చైతన్యపరుస్తూ వారి సంతకాలను సేకరిస్తూ రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి కార్యక్రమానికి ప్రజల మద్దతును కూడా కూడబెడుతున్నాము. ఇదే విధంగా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఈరోజు రెండు సంవత్సరాల వ్యవధిలో మా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు బహుశా ఏ ప్రభుత్వం కూడా ఇంత తక్కువ సమయంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపట్టలేదు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు రాబోయే రాబోయే రోజుల్లో చూస్తా చూస్తారు. ఖచ్చితంగా ఖైరతాబాద్ జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలో, ప్రతి డివిజన్లో, ప్రతి బూత్లోకి, ప్రతి ఇంటికి చేరే విధంగా మా కార్యాచరణ ఉండబోతుంది. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాము. రానున్న రోజుల్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము. అత్యధికంగా స్థానాలు ఖైరతాబాద్ జిల్లాలోనే గెలుస్తామని కూడా మీకు మాటిస్తున్నా.
అంటే ఇప్పుడు ప్రభుత్వానికి సంబంధించి మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరూ లేరు, అంటే ఒకరిద్దరు మాత్రం అక్కడక్కడ ఉన్న పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు నియోజక అంటే మీ ఖైరతాబాద్ జిల్లాకు సంబంధించి ఎమ్మెల్యేలు లేకపోయినప్పటికీ ఈ కార్యక్రమాలను గ్రౌండ్ స్థాయిలోకి తీసుకెళ్ళడానికి ఏమైనా ప్రత్యేకమైన కార్యాచరణ ఏమైనా చేస్తున్నారా?
అవును, ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కోసం కార్య కష్టపడుతున్న ప్రతి ఒక్క కార్యకర్తని కూడా గుర్తించి వారందరితో కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాము. మళ్ళీ క్షేత్రస్థాయిలో, బూత్ స్థాయిలో ప్రతి ఒక్క కార్యకర్తని కూడా నిద్రలేపి మళ్ళీ ముందుకు తీసుకొస్తున్నాము. వాళ్ళందరి సహకారంతో, వారందరి కష్టంతో రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి అన్ని స్థానాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచే విధంగా చేస్తాం.
జిహెచ్ఎంసీకి సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పుడు ఒక కొత్త పాలసీ, కొత్త నిర్ణయం తీసుకుపోతుంది. ఓఆర్ఆర్ లోపల ఉన్నంత కాకుండా కోర్ అర్బన్ ఏరియాకి సంబంధించి కూడా తీసుకుంటుంది కాబట్టి మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలోకి వస్తుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో మీ ఖైరతాబాద్ డీసీసీకి సంబంధించిన రోల్ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తారు?
మీరు చూస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టిండ్రు. దానిలో భాగంగానే మూసీ ప్రక్షాళన లాంటి నిర్ణయాలు కూడా తీసుకుంటున్నారు. మొదటి మొదట హైదరాబాద్ మీ హైడ్రా అనే సంస్థ మీద కూడా కొన్ని రాజకీయ పార్టీలు వార స్వలాభం కోసము దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేసినా ఈరోజు హైదరాబాద్ ప్రజలందరికీ కూడా మరి హైడ్రా తీసుకుంటున్న నిర్ణయాలు మరి వారికి అర్థమవుతున్నాయి. హైదరాబాద్ నగరానికి ఏ విధంగా మేలు జరుగుతుందని చెప్పేసి కూడా అందరూ గమనిస్తున్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి చెందిన కబ్జా కోర్లు కూడా ఏవైతే భూములను స్వాధీనం చేసుకున్నో దాన్ని తిరిగి ప్రజలకు అందే విధంగా, అదేవిధంగా కాలుష్యాన్ని నివారించే విధంగా, చెరువులను కూడా పునరుద్ధరించే విధంగా హైడ్రా నిర్ణయాలు తీసుకుంటుంది, ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. దానిలో భాగంగానే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మరి అన్ని ఇండస్ట్రీస్ని కూడా హైదరాబాద్ నుంచి బయటికి తీసుకెళ్ళి ఇక్కడ మళ్ళీ సామాన్య ప్రజలకు అందుబాటులో భూములు వచ్చే విధంగా, వారికి నివాసయోగ్యంగా ఉండే విధంగా, కాలుష్యాన్ని నివారించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్ మీద ప్రత్యేక దృష్టిని పెట్టి హైదరాబాద్ని డెవలప్ చేస్తున్నారు. ఈ అన్ని నిర్ణయాలకి మరి ప్రజలు కూడా హర్షం హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారు కాబట్టే ప్రభుత్వానికి మద్దతు పలుకుతూ రానున్న అన్ని ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు.
మొన్నటిదాకా మీరు యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు, ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా మళ్ళీ డీసీసీ అధ్యక్షుడు ప్రమోషన్ వచ్చింది. ఎట్లా సీనియర్స్ నుంచి సహకారం ఎట్లుంటుంది, పార్టీ నుంచి సపోర్ట్ ఎట్లా ఉంది?
ప్రతి ఒక్క హైదరాబాద్ నగరంలో ప్రతి ఒక్క సీనియర్ కూడా గత పదిహేను సంవత్సరాలుగా పార్టీ కోసం నేను పడుతున్న కష్టాన్ని కూడా వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ఏదైతే అందరి ఒపీనియన్ తీసుకునే ప్రక్రియలో కూడా ప్రతి ఒక్క సీనియర్ కూడా రోహిత్ అయితే చిన్న వయసు అయినా కానీ పద్దెనిమిది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, కష్టపడి పనిచేస్తాడు, అందరినీ కలుపుకుంటూ పోతాడనే ఒక ఉద్దేశంతో అందరూ కూడా నాకు మద్దతు పలికిర్రు. వారందరి మద్దతు వల్లనే ఈరోజు నాకు ఈ పదవి వచ్చింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ప్రతి ఒక్క కార్యకర్తని, సీనియర్ని, జూనియర్ని అందరినీ కలుపుకొని పోతా, పెద్దల ఆశీర్వాదం తీసుకుంటా, పెద్దల సహకారం తీసుకుంటా, యువతను కూడా వీళ్ళందరితో కూడా మమేకం చేస్తా. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా హైదరాబాద్లో ఎగరేస్తాం.
రైట్, ఇది మొత్తం మీద యూత్ కాంగ్రెస్ నుంచి డీసీసీగా ప్రమోషన్ పొందిన మోతే రోహిత్ ఖచ్చితంగా ఈ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలను విస్తృతంగా జనంలోకి తీసుకెళ్తూ అదేవిధంగా వచ్చే జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పార్టీ జెండా ఎగరేసే విధంగా తన పాత్ర, తన కృషి ఉంటుందని చెప్తున్నారు. నేను రవీందర్తో ప్రతాప్, Ten TV, Hyderabad.